అంటే అవతలోడు మాట్లాడితే ఆడి మీదకి వెళ్ళిపోతావు దాడికి.
హ్మ్.
దాన్ని పోలీసులు ఆపే సందర్భమా ఇక్కడ?
హ్మ్. హ్మ్.
పోలీసులు ఇక్కడ ఎట్లా గొడవకు వస్తామని ఆపాలి కదా.
అవును. హ్మ్.
అంటే మీరు రేపు పొద్దున మా వాళ్ళు ఏం చేసినా సరే మా వాళ్ళకి అండగా ఉండండి, అదే సందర్భంలో మేజర్ ఇష్యూస్ వదిలేసేయండి.
హ్మ్.
అవి మీరు ఎలా ఇంటర్ప్రిట్ చేయాలి?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మర్డర్ జరిగిందనుకోండి, ఎస్పీ గారు లైన్లోకి వస్తారు, అది వ్యక్తిగత గొడవ అని మొన్న చెప్పలే, అలా చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు దీన్ని ఈ విధంగా చెప్పాలి.
హ్మ్. అవును.
అట్లా
టార్గెట్ వైసీపీ అనే చాలా స్పష్టంగా కనిపిస్తుంది, లేదంటే టార్గెట్ jagan. ఇవి చూసి భయపడి రాజీనామాల పర్వం మొదలైందా వైసీపీలో? పిఠాపురం మాజీ ఎమ్మెల్యే రాజీనామా చేయడం కానీ, కొంతమంది ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా వెళ్ళిపోతారనడం కానీ, ఇది ఇలాగే ఉంటే jaganకి లేదంటే వైసీపీకి థ్రెట్ తప్పదా ముందు ముందు?
వాళ్ళ వాళ్ళ అవసరాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్పినటువంటి పిఠాపురం, అక్కడ ఇంకా చాయిస్ లేదు కదా పార్టీ పరంగా వైసీపీకి ప్రజెంట్, అతనికి ఆల్టర్నేటివ్ లేదు.
ఉమ్. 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 ఇంక లేదు లేదు. ఉమ్.
ఇప్పుడు పవన్ని ఢీ కొట్టగలిగిన శక్తి తనకుందని అతను భావించట్లేదు.
ఉమ్.
ఆల్టర్నేటివ్ అంటే ఇక ఇంకొక నియోజకవర్గానికి పంపించడు కదా వైసీపీ, ఆల్రెడీ పంపిస్తే క్రిందసారి పంపించి ఉండేది కదా.
ఉమ్. ఉమ్. అవును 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 పంపించిన వర్కౌట్ అవ్వట్లేదు కదా. ఉమ్.
కాబట్టి మొన్నటిదాకా ఎమ్మెల్యేగా రెండుసార్లు చేసినోడు సర్దుకుని ఏదో ఒకటి ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వెళ్తాడా లేకపోతే తెలుగుదేశంలోకి వెళ్తాడా, ఎవరు అవకాశం ఇస్తానంటే అటు వెళ్తాడు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
ఇదివరకు బీజేపీ తరఫున కదా గెలిచింది ఒకప్పుడు ఎమ్మెల్యేగా, ఈ ట్రిప్పు వైసీపీ తరఫున గెలిచాడు.
అవును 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 అవును. ఉమ్.
లైమ్ లైట్లో ఉండాలంటే ఏదో పోస్టు అది నడుస్తూ ఉంటే, కూటమిలోకి వెళ్తే ఏదన్నా పోస్ట్ తీసుకుని ఉంటే లైమ్ లైట్.
ఉమ్. ఉమ్.